రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు. పంట నష్టపోయిన రైతుల నష్టపరిహారం, పంట నష్టపోయిన రైతుల నష్టపరిహారం. సాగునీరు అందక పంట ఎండిపోయి నష్టపోయిన రైతుల నష్టపరిహారం. ఆదుకోవాలి కౌలు రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను. 10 సెకండ్లు కట్టేయండి. సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు, రైతులకు సాగునీరు. కాపాడాలి రైతుల పంటలను, రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను, కౌలు రైతులను. సాగునీరు, సాగునీరు, సాగునీరు ఇవ్వకపోతే రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం. పంట ఎండిపోయిన రైతులకు నష్టపరిహారం, నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం, కౌలు రైతులకు నష్టపరిహారం, కౌలు రైతులకు నష్టపరిహారం, కౌలు రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. రైతులకు సాగునీరు, సాగునీరు ఇవ్వకపోతే నష్టపరిహారం, సాగునీరు ఇవ్వకపోతే నష్టపరిహారం, సాగునీరు ఇవ్వకపోతే రైతులకు నష్టపరిహారం.